పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ కి అత్యంత ఘన విజయాన్ని సాధించిన ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ, గ్రామ పెద్దలందరికీ, కూటమి నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ ఆచంట గ్రామంలో ఎంతో పురాతనమైన గ్రామం ఇది. ఎంతో మంది పెద్దలు రాజకీయంగా బలోపేతం చేసిన గ్రామం ఇది. ఈ గ్రామంలో పెద్ద టెంపుల్ రెండు ఉంటే, ఒకటి శివాలయం, రెండు శ్రీ మదన గోపాల స్వామి గుడి. ఇక్కడ ఎవరైతే అధికారంలో ఉంటారో వారు టెంపుల్ కార్యనిర్వహణగా, టెంపుల్ ధర్మకర్తలుగా వ్యవహరిస్తారు. ఆ రకంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన పార్టీకి ఈ దేవస్థానానికి చైర్మన్ గా ఈ అందించిన ఘనత ఈ ఆచంట ప్రజలది. జనసేన పార్టీని, తెలుగుదేశాన్ని మరియు బీజేపీ పార్టీని ఆదరించిన ఘనత ఈ ఆచంట గ్రామ ప్రజానీకానిది. మీకు శిరస్సు వంచి అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరియు ఈ దేవస్థానానికి చైర్మన్ గా ఆచంట గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ నంబూరి విజయలక్ష్మీనారాయణ గారు దశాబ్ద కాలం పార్టీతో ఉంటూ, ఈ కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటూ, ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన నంబూరి విజయలక్ష్మీనారాయణ గారికి ఆచంట మదన గోపాల స్వామి దేవస్థానం చైర్మన్ గా ఎన్నుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరియు శ్రేయోభిలాషులకి, మిత్రులందరికీ కూడా. అలాగే ట్రస్టీ బోర్డు మెంబర్ గా చిలుకూరి సురేష్ గారిని ఎన్నుకోవడం ఆనందంగా ఉంది. అలాగే ట్రస్టీ బోర్డు మరో మెంబర్ కోకనాటి ప్రేమ్ కుమార్ కి అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరియు మరో మెంబర్ సిహెచ్ దుర్గారావు గారికి ఈ అవకాశం ఇచ్చిన నిజంగా అతని గారికి, మరో ట్రస్టీ మెంబర్ పి కవిత గారికి, మరో ట్రస్టీ మెంబర్ రత్నకుమార్ గారికి, మరియు అలాగే శ్రీ వాడపల్లి గోపాలాచార్యులు అర్చన గారికి, అందరికీ కూడా ఇవాళ ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసి మీరిచ్చిన ఆదరణ, మీరిచ్చిన ప్రేమ మర్చిపోలేనిది. గ్రామంలో అనేక ప్రమాణ స్వీకారాలు జరుగుతాయి. ఈ ప్రమాణ స్వీకారం మాకు అత్యంత కీలకం. కారణం, చైర్మన్ గా జనసేన పార్టీ తరపు నుంచి వ్యక్తి నంబూరి విజయ్ గారు నిలబడడం, వారికి సహాయ సహాయ సహకారాలు అందించడానికి మిగతా ట్రస్టీ బోర్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేయడం నిజంగా ఆనందంగా ఉంది. అలాగే ఈ దేవస్థానం ఈవో ఆదిమూలం శ్రీని గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇంతటి ఘన విజయాన్ని మనం అందించిన తర్వాత ఆ ఘన విజయంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అడ్మినిస్ట్రేషన్ గా మన ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారు ఎంతో గౌరవించి మా పార్టీ పట్ల, మేము పనిచేసిన తీరు పట్ల మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పితాని సత్యనారాయణ గారికి నిజంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకోవాలి. అలాగే ఆచంట గ్రామంలో ఉన్న పెద్దలు తమ్మినేని ప్రసాద్ గారు సిద్ధాంతం వాటర్ వాటర్ డిస్ట్రిబ్యూషన్ చైర్మన్ గారికి, అలాగే గొడవత్తి శ్రీరాములు గారికి, అలాగే మాజీ మండల అధ్యక్షులు కేతా మేరే గారికి, బీసీసీఎల్ అధ్యక్షులు బీరా నరసింహమూర్తి గారికి, అలాగే నూతనంగా ఎన్నికైన చిలుకూరి సీతారాం గారు ఆచంట టీడీపీ మండల అధ్యక్షులకి అందరికీ కూడా, అలాగే గ్రామ టీడీపీ గ్రామ అధ్యక్షులు పృథ్వీ గారికి, ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు టీడీపీ మరియు బీజేపీలో ఉన్న నాయకులందరికీ కూడా సభాపూర్వకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా జనసేన పార్టీకి ఆరు నిమిషాలు ఇటు పంచాయతీల్లో కానీ, ఎంపీటీసీలో కానీ, సార్వత్రిక ఎన్నికల్లో కానీ అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన జనసేన క్యాడర్కి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఇదే కాదు, ఏ టైంలో అయినా సరే పోరాటాల టైంలో అయినా కానీ మనకి పార్టీకి అండగా ఉన్న వ్యక్తులు, జనసేన పార్టీకి నిలబడ్డ వ్యక్తుల్ని ప్రతి ఒక్కరికి కూడా హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఈ టెంపుల్ మనకి అత్యంత అవకాశాన్ని ఇచ్చింది. మీ తొమ్మిది మంది మెంబర్స్ కూడా ఇవాళ జైనులకి సంబంధించిన అతి పురాతనమైన విగ్రహం మన ఈ దేవస్థానంలో ఉండడం, ఈ దేవస్థానంలో ఉన్నా కూడా అనేక సార్లు వాళ్ళు ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోతానికి ట్రై చేసినా కూడా ఈ గ్రామ పెద్దలు అందరూ కూడా ఆ విగ్రహాన్ని ఆపి మా టెంపుల్ కి మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఈ విగ్రహాన్ని మేము ఇక్కడ ఉంచి భద్రపరిచి ఏ అగౌరవ అగౌరవం పరచకుండా మనం మనం ఏదైతే హిందూ ధర్మంలో ఉందో ఆ హిందూ ధర్మం ప్రకారం ఆ జైన్ దేవ జైన్ దేవుడికి కూడా మనం పూజలు చేసిన ఆ పరిస్థితులు ఉన్న కారణంగా మనం ఆ జైల్ని ఒకటి అడిగాం, మా దేవస్థానానికి ఇక్కడ ఉన్న అర్చకులకి అర్చకులకి ఏదో సహాయ సహకారాలు అందించమని. వారు నిజంగా పెద్ద మనసుతో ఇవాళ అర్చకులకి రెండు బిల్డింగ్లు వెనకాల కడుతున్నారు, మీకు తెలిసే ఉంటది. అలాగే ఈ ఆర్చ్ డెవలప్ కూడా వారు సహాయ సహకారాలు అందిస్తారన్నారు. ఈ ఆర్చ్ డెవలప్ ఏదైతే రిపేర్లు ఉన్నాయో ఇవన్నీ కూడా మీ బోర్డు ట్రస్టీ మెంబర్ లో జరుగుతుండగా నాకు చాలా ఆనందంగా ఉంది. దగ్గరుండి మీరు పనులు చేయించుకోండి. ఈ దేవస్థానానికి మరో రూపు తీసుకొచ్చి ఈ గ్రామంలో ఈ దేవస్థానం అభివృద్ధికి మీరు పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముందుగా ఆయన చెప్పుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను అభిమానించకపోతే నాకు ఈ ప్లేస్మెంట్ వచ్చేదే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ ప్లేస్ రావడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు. సెకండ్ వచ్చి నేను ఇందులో ట్రావెల్ చేస్తున్నానంటే నాకు వెనకాల సపోర్ట్, మోరల్ సపోర్ట్ మా తాతయ్య గారు, అలాగే నా శ్రీమతి అనురాధ, వీళ్ళు కూడా అన్ని విధాల సహకార సహకరించి బట్టి నేను ఇక్కడ ఈ ప్లేస్ లో ఉండగలడానికి ఎలిజిబుల్ అయ్యాను. చేయాలని మనసు లోపల ఉన్న ఏం చేస్తామన్నా కానీ వెనకాల సపోర్ట్ లేకపోతే ఏమి చేయలేని పరిస్థితి. నాకు అందరూ కూడా ఈ యొక్క అవకాశం అంటే చాలా thanks అండి. అలాగే ఈ పదవి నాకు పొంది తేవడం కాదు, నేను పదవికి పొంది తెచ్చే విధంగా చేస్తానని మాటిస్తాను. అలాగే నా ట్రస్ట్ బోర్డు, నా సహచరులు, అలాగే నా జనసేన సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆచంట గ్రామంలో కార్యకర్తలు వచ్చిన సన్నిహితులు, శ్రేయభిలాషులు, ఆత్మీయులు అందరూ కూడా నేను ఎవరిని వారు అందరికీ thanks చెప్పుకుంటాను.